ఓం మహాగణపతే నమః. జూన్ పదిహేనవ తేదీ నుంచి జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసినట్టయితే చంద్రుడు ముఖ్యంగా మనకి మకర రాశి, అదేవిధంగా కుంభరాశి, మీనరాశి, తర్వాత మేష రాశుల గుండా ప్రయాణం అనేది చేస్తున్నాడు. ఈ యొక్క చంద్రుని యొక్క గ్రహస్థితిని అదేవిధంగా మిగతా గ్రహాల యొక్క గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూసినట్టయితే కుంభరాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము దూర ప్రయాణాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో, ఆ ప్రయాణం విషయంలో ప్లానింగ్ అనేది అవసరము. ఖర్చులు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా కాస్త ఆరోగ్య విషయంలో కూడా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. సోమవారం కూడా దాదాపుగా ఇదే పరిస్థితి ఈ రాశి వారికి గోచరిస్తుంది, కుంభరాశి వారికి. అయితే సోమవారం మధ్యాహ్నం నుంచి చాలా చక్కటి ఫలితాలు మళ్ళీ కుంభరాశి వారికి కలిగే అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తుంది. వృత్తిలో అభివృద్ధి అనేది ఉంటుంది. మంగళవారం, బుధవారం కూడా చక్కటి కార్యసిద్ధి అనేది కనిపిస్తుంది. పనికి తగినటువంటి ప్రశంసలు, దాంపత్య జీవితంలో ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. తృప్తికరమైనటువంటి భోజనం ఉంటుంది. దాంపత్య సౌఖ్యం ఉంటుంది. అదేవిధంగా గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. సుఖమైనటువంటి నిద్ర ముందుగానే అనుకున్నట్టుగా ఉంటుంది. అదేవిధంగా ధనలాభము, అనుకున్నటువంటి పనులు చేయడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు అంటే మనకు మంగళవారం, బుధవారం వరకు కూడా ఈ కుంభరాశి వారికి ఉంటుంది. ఇక గురువారము, శుక్రవారము ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇతరులకు డబ్బులు ఇచ్చే విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. లోన్ వ్యవహారాలు ఈ రెండు రోజుల్లో అంతగా అనుకూలంగా ఈ రాశి వారికి కనిపించట్లేదు. డిలే అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవమానాలు కనిపిస్తున్నాయి. వృత్తిలో కూడా కాస్త చింత, ఆ వృత్తిలో కూడా అంత అంతగా అనుకూలత లేకపోవడం లాంటి ఫలితాలు మనకు ఈ రెండు రోజుల్లో మన కుంభరాశి వారికి గోచరిస్తుంది. ఇక శనివారం కనుక చూసినట్టయితే శనివారం మళ్ళీ చాలా చక్కటి ఫలితాలు కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. మీరు అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. సోదరి సోదరిమణులతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎనర్జెటిక్గా ఉంటారు. ముఖ్యంగా దగ్గరి ప్రయాణాలు కూడా అనుకూలంగా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారికి ఓవరాల్గా చూసినట్టయితే మీకు సోమవారము, మంగళవారము, అదేవిధంగా బుధవారము, శనివారం ఈ రోజులన్నీ ఈ వారంలో అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కుంభరాశి వారికి పోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మహాశివుణ్ణి ఆరాధించండి. ఈ వారంలో చక్కటి ఫలితాలు అనేవి కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు రాశి వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఫలితాలు. ఇక మీ యొక్క జన్మ జాతకంలో గనక మంచి చక్కటి ఫలితాలే, చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మంచి ఫలితాలే మీకు కలుగుతాయి. అంతగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి రావు. ఒకవేళ జన్మ జాతకంలో కూడా అంతగా అనుకూలత లేదు, గోచార రీత్యా కూడా మీకు అనుకూలత లేదు అన్నప్పుడు మీకు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.